Hello students, welcome to our channel.
ఇప్పుడు నేను మీకు ఒక పిట్ట కథ చెప్తాను. ఓకే. ఒక ఊరిలో రాము అనే అబ్బాయి ఉండేవాడంట. రాముకి చాలా జిజ్ఞాస. జిజ్ఞాస అంటే తెలుసుకోవాలనే కోరిక. అయితే ఈ రాముకి పాఠశాలలో మాస్టర్ చెప్పేటటువంటి కొత్త పదాలు కానీ అర్థాలు కానీ చెప్పేటప్పుడు చాలా బోరింగ్గా అనిపించేది. ఒకరోజు రాము తోటలో ఆడుకుంటూ తండ్రి వద్దకు వచ్చి అడిగాడు, నాన్న, నేను నేర్చుకునే పదాలు అర్థాలు ఎందుకు అంత ముఖ్యం అని అడిగాడు. అప్పుడు రాము తండ్రి ఒక మామిడి తోటను చూపిస్తూ ఏం చెప్పాడంటే, రాము, ప్రతి పదం ఒక చిన్న విత్తనం లాంటిది. దాన్ని బాగా తెలుసుకుంటే ఆలోచన పంట పండుతుంది. అర్థం తెలిసినప్పుడు మనం పదాల్ని గుర్తుపెట్టుకోవచ్చు, సులభంగా కథలు కూడా చదువుకోవచ్చు అని చెప్పాడు. రాముకి బాగా అర్థమైంది. ఏమని అర్థమై ఉంటుంది? పదాల అర్థాలని తెలుసుకుంటే ఎన్నో ప్రయోజనాలున్నాయని అర్థమైంది. ఇక మనం ఈరోజు చెప్పుకోబోయేటటువంటి టాపిక్ ఏంటి మీ అందరికీ అర్థమైందనుకుంటాను.
ఈరోజు మనం పదవ తరగతి పబ్లిక్ పరీక్షలలోని తెలుగు ప్రశ్నాపత్రంలో విభాగం త్రీలోని పదమూడవ ప్రశ్న గురించి చర్చించుకుందాం. ఈ పదమూడవ ప్రశ్నలో అర్థాలు ఇవ్వటం జరుగుతుంది. ఇదివరకే వీడియోలో మీకు చెప్పున్నాను కదా, అర్థాలు అనేవి రెండు రకాలుగా ఇవ్వటం జరుగుతుంది. ఒకటవది డైరెక్ట్గా ఇస్తారు ఒకటి, రెండవది నాలుగు ఆప్షన్స్ ఇస్తారు. ఈ నాలుగు ఆప్షన్స్లో ఏదో ఒకటి మనం కరెక్ట్ ఆన్సర్ని గుర్తిస్తే సరిపోతుంది. ఈ విధంగా రాసినందుకు మీకు రెండు మార్కులు. అయితే తెలుగు పాఠ్యపుస్తకాన్ని అనుసరించి ఇక్కడ యాభై ఏడు అర్థాలు ఇవ్వటం జరిగింది. ఈ యాభై ఏడు అర్థాలని మీరు చదువుకుంటే సరిపోతుంది, మీరు టూ మార్క్స్ని సాధించగలుగుతారు. ఇక మొదటిది జనకుడు. జనకుడు అంటే తండ్రి. జనకుడు అంటే అర్థం తండ్రి. అమరులు అంటే మరణం లేనివారు. అమరులు అంటే మరణం లేనివారు. భూషణము అంటే అలంకారము. భూషణము అంటే అలంకారము. వాంఛ కోరిక. వాంఛ అంటే ఏంటి? కోరిక. హర్మ్యాలు మేడలు లేదా భవనాలు. హర్మ్యాలు అంటే మేడలు లేదా భవనాలు. హితము అంటే మంచి లేదా మేలు. హితము అంటే మంచి లేదా మేలు. వెలితి లోటు. వెలితి అంటే లోటు. ఆశ్రయం ఆధారం లేదా చోటు. ఆశ్రయం ఆధారం లేదా చోటు. పొద్దస్తమానం. పొద్దస్తమానం అంటే రోజంతా లేదా ఎల్లప్పుడూ. పొద్దస్తమానం అంటే రోజంతా లేదా ఎల్లప్పుడూ. స్థిమితపడు అంటే కుదుటపడు. స్థిమితపడు అంటే కుదుటపడు. దిక్కు ఆసరా.
దిక్కు ఆసరా. దృప్తుడు గర్విష్టి. దృప్తుడు అంటే గర్విష్టి. ఖ్యాతి కీర్తి. ఖ్యాతి అంటే కీర్తి. తల్పం పాన్పు లేదా సయ్య. తల్పం అంటే పాన్పు లేదా సయ్య. కాన అడవి. కాన అడవి. భాస్వంతుడు సూర్యుడు. భాస్వంతుడు సూర్యుడు. శబ్దకోశం నిఘంటువు. శబ్దకోశం నిఘంటువు అంటే డిక్షనరీ అమ్మ, ఇంగ్లీష్లో డిక్షనరీ అంటారు కదా, డిక్షనరీ అంటే తెలుగులో శబ్దకోశం లేదా నిఘంటువు. అపహాస్యము ఎగతాళి. అపహాస్యము ఎగతాళి. సానపట్టు పదును పెట్టు. సానపట్టు పదును పెట్టు. ఆసీనులగు కూర్చున్నవారు. ఆసీనులగు అంటే కూర్చున్నవారు. కాటకం అంటే కరువు. కాటకం అంటే కరువు. సితజాతి శ్వేతజాతి. సితజాతి అంటే శ్వేతజాతి, ఆంగ్లేయులు అనమాట, తెల్లదొరలు. నెక్స్ట్ తులువా నీచుడు. తులువా నీచుడు. రుధిరం రక్తం. రుధిరం రక్తం. నిష్కల్మషం నిష్కల్మషంగా అంటారు కదా, నిర్మలమైన లేదంటే చెడు నుండి విముక్తి. నిష్కల్మషం అంటే నిర్మలం, చెడు నుండి విముక్తి. బీజం విత్తనం లేదా బలం అనొచ్చు, లేదా మూలం అని కూడా అనొచ్చు. బీజం అంటే విత్తనం లేదా బలం లేదా మూలం. ఉత్తరోత్తర. ఉత్తరోత్తర అంటే ఇక మీద లేదా రాబోయే కాలం లేదా ముందు ముందు. ఉత్తరోత్తర అంటే ఇక మీద లేదా రాబోయే కాలం, ముందు ముందు. ముకురం అద్దం. ముకురం అంటే అద్దం, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పికము అంటే కోకిల, ఇది కూడా ఇంపార్టెంటే అండి. పికము అంటే కోకిల. పికము కోకిల. నెమ్మి నెమలి. నెమ్మి అంటే నెమలి, ఇది కూడా ఇంపార్టెంటే. ప్రకృతి సందేశం పాఠానికి సంబంధించినటువంటి అర్థాలు ఇవి, ఇవి చాలా ఇంపార్టెంట్. నెమ్మి నెమలి. సరోవరం కొలను. సరోవరం అంటే కొలను. నెత్తావి అంటే అధికమైన సువాసన.
నెత్తావి అంటే అధికమైన సువాసన. విన్యాసాలు ప్రదర్శనలు, విన్యాసాలు ప్రదర్శనలు. అంధకారం చీకటి, అంధకారం చీకటి. ఆత్మస్థైర్యం సమస్యలను తట్టుకునే ధీమా. ఆత్మస్థైర్యం అంటే సమస్యలను తట్టుకునే ధీమా. వేణువు పిల్లన గ్రోవి, వేణువు పిల్లన గ్రోవి. లేసము అంటే కొంచెం, లేసము అంటే కొంచెం. కాపురుషుడు చెడ్డవాడు లేదా దుష్టుడు. కాపురుషుడు అంటే చెడ్డవాడు లేదా దుష్టుడు. స్వప్నము అంటే కల, స్వప్నము అంటే కల. ఆస్థ శ్రద్ధ, ఆస్థ అంటే శ్రద్ధ. భిషక్కులు వైద్యులు, ఇది కూడా ఇంపార్టెంటే. భిషక్కులు అంటే వైద్యులు. హితులు మంచిని కోరేవారు. హితులు అంటే ఎవరు? మంచిని కోరేవారు. మృషలు అసత్యములు లేదా అబద్ధాలు. మృషలు అంటే అసత్యములు లేదా అబద్ధాలు. శిస్తు పన్ను, శిస్తు అంటే పన్ను. ఓష్టం అంటే జ్వరం, ఓష్టం అంటే జ్వరం. కాయిలా దివాలా, కాయిలా అంటే దివాలా. గొట్టికాయలు గోలీకాయలు, గొట్టికాయలు అంటే గోలీకాయలు. నెక్స్ట్ తర్జుమా అనువాదం, ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ అండి. తర్జుమా అంటే అనువాదం. తథ్యం అంటే తప్పకుండా లేదా సత్యం. తథ్యం అంటే తప్పకుండా లేదా సత్యం. దరహాసం చిరునవ్వు, దరహాసం అంటే చిరునవ్వు. వ్యూహం ప్రణాళిక, వ్యూహం ప్రణాళిక. త్యజించి విడిచిపెట్టి, త్యజించి అంటే విడిచిపెట్టి. ఆద్యుడు మొదటివాడు, ఆద్యుడు మొదటివాడు. నెక్స్ట్ వన్ అపేక్ష కోరిక, అపేక్ష అంటే కోరిక. సద్గతి మోక్షం, సద్గతి అంటే మోక్షం. ఘనత అంటే గొప్పదనం, ఇది కూడా ఇంపార్టెంటే. ఘనత గొప్పదనం. ఆరడి, ఇది కూడా ఇంపార్టెంటే. ఆరడి అంటే నింద, ఆరడి నింద. ఓకే, ఈ యాభై ఏడు అర్థాలని మీరందరూ జాగ్రత్తగా రోజుకి ఐదు లేదా రోజుకి పది అర్థాలు చొప్పున చదువుకోండి, చక్కగా రాయగలుగుతారు. ఓకే.
తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.